హాయ్ అండి, welcome back to real life story. Drona ఇంటికి వచ్చి రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి కూర్చుంటాడు. అన్వి కాఫీ తీసుకొచ్చి ద్రోణకి ఇస్తుంది. ద్రోణ కాఫీ తాగుతూ అన్వి వైపు చూసి స్టోర్ రూమ్ క్లీన్ చేసావా అనగానే, చేశానండి, అలా రూమ్ క్లీన్ చేస్తుంటే నాకు ఇది దొరికిందండి అని అమాయకంగా ఫేస్ పెట్టి తన చేతిలో ఉన్న చూపిస్తుంది. ద్రోణ అది చూసి షాక్ అవుతాడు. ఇది నీకు ఎక్కడ దొరికింది అని కప్ పక్కన పెట్టి అన్వి చేతిలో ఉన్న ఫోటో తీసుకుపోతాడు. అన్వి ద్రోణకి అందకుండా చేతిని వెనక్కి నెట్టి, అయినా వంశీ మీరు చిన్నప్పటి ఫోటోలో అత్తమ్మ స్నానం చేయిస్తుంటే బట్టలు లేకుండా చాలా బాగున్నారు అంటుంది. అసలు ఈ బట్టలు లేకుండా ఫోటో తీసిన వారికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి అని అన్వి అంటుంది. ద్రోణ కోపంగా, హనీ మర్యాదగా ఆ ఫోటో ఇవ్వు, లేకపోతే ఏం చేస్తానో నాకే తెలీదు అనగానే, ఈ ఫోటో నా దగ్గర ఉండగా మీరు ఏం చేయలేరు అని నాకు తెలుసు అని కాన్ఫిడెంట్గా చెప్తుంది. ఆ మాటకి ద్రోణకి కోపం పెరిగిపోతుంది. హనీ ఆ ఫోటోని ఎంతట నువ్వు ఇస్తే మంచిది, నేను నేనుగా తీసుకుంటే సిచ్యువేషన్ నా కంట్రోల్లో ఉంటుంది అని అన్నా కూడా వినకుండా మీరు ఈ ఫోటోలో సూపర్గా ఉన్నారు అని ఫోటోకి ముద్దు పెడుతుంది. అది చూసిన ద్రోణ, నా ఫోటోకే ముద్దు పెడతావా అని అన్విని పట్టుకోవడానికి వెళ్తాడు. అన్వి బేబీ అక్కడ ఎందుకు ఉంటుంది? ద్రోణకి దొరకకుండా పరిగెడుతుంది. ద్రోణ అన్విని పట్టుకోవడానికి పరిగెడతాడు. అన్వి కిందికి పరిగెడుతుంది. అన్వి వెనకే ద్రోణ కిందికి పరిగెడతాడు. అన్వి ద్రోణని హాల్, గార్డెన్, టెర్రస్ ఇల్లు మొత్తం పరిగెత్తేలా చేస్తుంది. తను దొరకకుండా ఇంకా ఎటు వెళ్ళాలో తెలియక మళ్ళీ రూమ్లోకి పరిగెడుతుంది. ద్రోణ అదే అదునుగా చేసుకొని రూమ్లోకి వెళ్ళి డోర్ లాక్ చేసి అక్కడే స్టైల్గా చేతులు కట్టుకొని నిలబడి, ఇప్పుడు ఎలా తప్పించుకుంటావో నేను చూస్తాననగానే మీరేం చేసినా ఫోటో మాత్రం ఇవ్వను అంటూ ఫోటో వెనక్కి దాస్తుంది. Drona attitude and evil smile కలిపి ఒక నవ్వు నవ్వి 5 మినిట్స్ తర్వాత అదే మాట మాట్లాడు అని అన్వి ఆ మాటని అర్థం చేసుకునే లోపే ఫాస్ట్గా తన దగ్గరికి వచ్చేసి అన్వి నడుం చుట్టూ చేతులు వేసి పట్టుకుంటాడు. ఊహించని పరిణామానికి అన్వి షాక్ అవుతుంది. ద్రోణ వాని ఐబ్రో ఎగరేసి ఎప్పుడు కూడా ఇవ్వవా అంటాడు. దానికి అన్వికి కంగారుగా అనిపించి ఏం మాట్లాడదు. ద్రోణ తన చూపుడు వేలుతో అన్వి బుగ్గపై చెవిపై రాస్తూ ఇప్పుడు కూడా ఇవ్వవా అని అంటాడు. అన్వి భయంగా ద్రోణ వైపు చూస్తుంది. గుండె ఫాస్ట్గా కొట్టుకుంటుంది. ఇస్తాను అని అనేసరికి ద్రోణ అలా రా దానికి అన్వికి దూరం జరుగుతాడు. అన్వి అదే అదనుగా చూసుకొని నేను ఇవ్వను, ఏం చేస్తారో చేసుకోండి అంటూ తనను తోసేసి వెళ్ళబోతుంటే ద్రోణ తనను తోసేసిన చేతిని పట్టుకొని వెనక్కి లాగుతాడు. అన్వికి బ్యాలెన్స్ అవ్వక పడబోతూ ద్రోణ షర్ట్ కాలర్ పట్టుకుంది. దాంతో ఇద్దరూ బెడ్పై పడతారు. అన్విపై ద్రోణ పడతాడు. అన్వి భయంగా చూస్తుంది ద్రోణ వైపు.
ద్రోణ శాడిజంగా నవ్వి భలే దొరికావే, ఇప్పుడు వదిలిపెట్టే ప్రసక్తే లేదంటాడు. అన్వి అయితే భయంగా చూస్తుంది. ఇప్పుడు ఎక్కడి నుండి స్టార్ట్ చేద్దాం? వేలుతో నుదుటిపై టచ్ చేస్తూ ఫస్ట్ నుదుటిపై ముద్దు పెట్టాలా, లేకపోతే బుగ్గలపై టచ్ చేస్తూ బుగ్గలపై పెట్టాలా, లేక పింక్ కలర్లో ఉన్న లిప్స్పై పెట్టాలా అంటూ పెదాలపై టచ్ చేయగానే అన్వికి అప్పటికే గుండె ఫాస్ట్గా కొట్టేసుకుంటుంది. గట్టిగా కళ్ళు మూసుకుంటుంది. ద్రోణ అన్వి చేతిలో ఉన్న తన ఫోటోని తీసుకొని అన్వి పై నుండి లేచి స్టైల్గా నించుంటాడు. అన్వి కళ్ళు తెరిచి చూస్తుంది. ఈ ద్రోణతో పెట్టుకోకు అంటూ పొగరుగా చెప్పి వెళ్తాడు. అన్వి అయితే లేచి కూర్చుంటుంది. ఇప్పటి వరకు ద్రోణ చేసింది గుర్తు చేసుకోగానే తనకు తెలియకుండానే సిగ్గుతో బుగ్గలు ఎరుపెక్కాయి. గుండెపై చేయి వేసుకొని, వంశీ ఇప్పటి వరకు నువ్వు నా దగ్గరికి వస్తే భయమేసేది, కానీ ఇప్పుడు భయం ప్లేస్లో సిగ్గు చేరింది అనుకుంటుంది. నువ్వు నా దగ్గర ఉంటే నాలో ఏదో తెలియని ఫీలింగ్, మనసు ఉప్పొంగిపోతుంది, కానీ అదేంటో తెలీదు. ఆ ఫీలింగ్ చాలా బాగుంది అనుకుని పిల్లోని తీసుకుని తన ఒడిలో పెట్టుకుంది. నైట్ అంజు కిచెన్లో సర్దుతుంటే రాహుల్ అక్కడికి వచ్చి అంజు వెనక నుండి హగ్ చేసుకుంటాడు. రాహుల్ ప్లీజ్, నాకు కొంచెం పనుంది వదిలే అంటూ చేతులు తీసేస్తుంది. రాహుల్ చేతులు కట్టుకుని, అయినా ఇంటి నిండా పని వల్లే కదా, నీకెందుకు ఈ పనులన్నీ అంటాడు. రాహుల్, పని వాళ్ళు ఉన్నారు అని మన పని మనం చేసుకోకుండా ఉంటామా? నాకలా నచ్చదు. అందుకే మీకేం కావాలన్నా నేను చేసి పెడతాను. అందుకే కదా కిచెన్లోకి పని వాళ్ళని కూడా రానివ్వను అని రాహుల్ అనగానే అంతేగా అంతేగా నవ్వుతుంది. రాహుల్ కూడా నవ్వేస్తాడు. అవును మామయ్య రాలేదు, ముందు ఫోన్ చేయండి, డిన్నర్ టైం కూడా దాటిపోయింది. అయ్యో చెప్పడం మర్చిపోయా అంజు, డాడ్ బిజినెస్ పని మీద ఊరెళ్ళారు, నీకు చెప్తామని మర్చిపోయా. అన్నీ మర్చిపో, నీకు ఈ మధ్య మతిమరుపు ఎక్కువైంది రాహుల్ అని అంజు అంటుంది. దానికి రాహుల్, హా మరి నీ మాయలో పడ్డాను కదా, అందుకే నా మతిపోతుంది అనగానే నన్నే అంత మాట అంటావా అని అంజు రాహుల్ని కొట్టడానికి వెళ్తుంది. రాహుల్ అంజు చేయి పట్టుకుని వెనక్కి తిప్పి తనని ఎత్తుకుంటాడు. అంజు షాక్ అయ్యి రాహుల్ ఏంటి ముందు దించు అనగానే ఎత్తుకుంది దించడానికి కాదు బంగారం ముందుకు నడుస్తాడు. రాహుల్ ఎక్కడికి తీసుకుని వెళ్తున్నావు, ముందు నన్ను వదిలే అంటూ వాగుతూ ఉంటుంది. స్టెప్స్ ఎక్కుతున్న రాహుల్కి అంజు మాటలకి విసుగొచ్చి అంజు ఇంకొక మాట నీ నోట్లోంచి వచ్చిందంటే ముద్దు పెట్టేస్తా అని రాహుల్ అనగానే అంజు సైలెంట్గా ఉంటుంది. రాహుల్ టెర్రస్ పైన ఉన్న రూమ్కి తీసుకెళ్తాడు. అంజుని దించి ఆ రూమ్లో ఉన్న స్విచ్ ఆన్ చేస్తాడు. అంజు ఆ రూమ్ మొత్తం చూసి షాక్ అవుతుంది. ఎందుకంటే రూమ్ మొత్తం పూలతో డెకరేట్ చేసి కనిపిస్తుంది.
రాహుల్ ఏంటిది అని అంజు అనగానే అంజుని వెనక నుండి హగ్ చేసుకొని మన ఫస్ట్ నైట్ బేబీ అని తన చీన్ పట్టుకుంటాడు. దానికి అంజు అదేంటి రాహుల్, మనకి ఫస్ట్ నైట్ అయిపోయింది కదా అనగానే అంజుని తన వైపుకి తిప్పుకొని మనకి ఫస్ట్ నైట్ ఎక్కడయ్యిందే, నువ్వేగా అన్ని అన్వి పెళ్లి తర్వాత అని నన్ను దూరం పెట్టింది అని అంటాడు. రాహుల్ అన్న మాటకి అంజుకి వాళ్ళ ఫస్ట్ నైట్ రోజు గుర్తొస్తుంది. రాహుల్కి అంజు పట్టీల శబ్దం వినపడగానే వెనక్కి తిరిగి అంజు వైపు చూస్తాడు. అంజు తల దించుకుని ఉండటం చూసి అంజు తలని పైకి ఎత్తుతాడు. అంజు రాహుల్ కళ్ళలోకి చూస్తుంది. చాలా అందంగా ఉన్నావు అంజు అంటూ తన చేతులతో మొటికలు విరుస్తాడు. అంజు చిన్నగా నవ్వి ఊరుకుంటుంది. రాహుల్ అంజుని గమనించి అంజు ఏమైంది, ఎందుకు అలా ఉన్నావు, నిన్ను చూస్తుంటే ఏదో అడగాలని అడగలేకపోతున్నా, ఏమైంది అని అడుగుతాడు. దానికి అంజు అది అది అంటూ నసుగుతుంటే రాహుల్ దగ్గర తీసుకొని అంజు ఏమైందిరా అని లాలనగా అడుగుతాడు. ఆ మాటకి అంజుకి కొంచెం ధైర్యం వస్తుంది. రాహుల్ వైపు చూసి రాహుల్ నేనొకటి అడుగుతాను, నా మాట కాదనవు కదా అలా అడుగుతుంది. రాహుల్ చిన్నగా నవ్వి నా అంజు అడిగితే నేను కాదనకపోవడమా, నెవర్, ఏంటో చెప్పు అని అంజు చేతిని తన చేతిలోకి తీసుకుంటాడు. ముందు మాట ఇవ్వు అప్పుడే అడుగుతా అని అనగానే రాహుల్ కూడా తన చేతిని గట్టిగా పట్టుకుని అడుగు అంటాడు. అది మనం తొందరపడటం వల్ల అక్క తన గురించి ఆలోచించకుండా కష్టపడి ఇంట్లో ఒప్పించి మన పెళ్లి చేసింది. అది మన సంతోషం గురించి ఆలోచించే కదా, తన గురించి ఆలోచించలేదు. తనకి పెళ్ళవ్వకుండా తనకంటే చిన్నదాన్నైన నాకు పెళ్ళైందని అందరూ ఏదేదో మాట్లాడతారు. నాకు అది ఇష్టం లేదు. మనం చేసిన తప్పు వల్ల అక్క మాటలు పడ్డం నాకు ఇష్టం లేదు. అందుకే అక్క పెళ్ళయ్యేంత వరకు మనం దూరంగా ఉందామంటూ రాహుల్ వైపు చూస్తుంది. రాహుల్ ఎక్స్ప్రెషన్ లేకుండా తన వైపు చూడడం చూసి సారీ రాహుల్, నువ్వు అప్సెట్ అవుతావని తెలుసు, బట్ అంటూ ఏదో అనబోతుంటే నువ్వు చెప్పింది నిజమే అంజు, నేను నీ బాధను అర్థం చేసుకోగలను. అన్వి నీకు అక్క అయితే నాకు అమ్మ లాంటిది. చిన్నప్పటి నుండి నాకు అమ్మలేని లోటు ఎవ్వరూ తీర్చలేదు. కానీ అన్విని చూసాక నాకు మొదటిగా అమ్మే గుర్తొచ్చింది. తన కోసం ఆ మాత్రం చేయలేనా? ఇది అడగటానికి ఇంతగా ఆలోచించావా? పిచ్చి పిల్ల, నువ్వు దేని గురించి భయపడాల్సిన అవసరం లేదు. దానికి అంజు thanks Rahul అని తనని హగ్ చేసుకుంటుంది. రాహుల్ అంజు నుదుటిపై ముద్దు పెడతాడు. రాహుల్ కదిపేసరికి అంజు తేరుకుని తన వైపు చూసి అయినా ఇదంతా ఎప్పుడు చేశావంటే ఈరోజు ముహూర్తం బాగుంది అని పంతులు గారు చెప్పారు, మధ్యాహ్నం చేసేసాను అంటాడు. ఓహో, ముహూర్తం కూడా చూసేసావు అన్నమాట, బాగుంది. ఈ సారీ కట్టుకుని వస్తే ఇంకా బాగుంటుంది అని తన చేతిలో చీరను పెడతాడు. అంజు చిన్నగా నవ్వుకుని ఫ్రెష్ అయ్యి శారీ కట్టుకుని వస్తుంది. రాహుల్ అంజుని అలాగే చూస్తూ తన దగ్గరికి తీసుకుని చాలా బాగున్నావురా అంజు సిగ్గుపడుతూ రాహుల్ వైపు చూస్తుంది. ఇంతలో తనకి ఏదో తట్టి, అవును రాహుల్, నాకు డౌట్ అనగానే మొదలు పెట్టావా, ఇంకెందుకు లేటు అడుగు అంటాడు. మనకి ఫస్ట్ నైట్ అయ్యింది కదా, అవ్వలేదు అంటావేంటి అని అనగానే రాహుల్ షాక్ అయ్యి మనకెప్పుడు ఫస్ట్ నైట్ అయ్యిందే అంటాడు. దానికి అంజు పెళ్లికి ముందు జరిగింది ఏంటి అంటుంది. అది వేరు ఇది వేరు, అయినా ఇప్పుడు దాని గురించి మాట్లాడే టైమే కాదు ఇది అంటాడు. అంజు నవ్వుకుంటుంది ఆ మాటకి. రాహుల్ అంజుని చూస్తూ, అంజు నీకు ఓకే కదా అని అడుగుతాడు. అంజు ఏం మాట్లాడకుండా రాహుల్ని హగ్ చేసుకుంటుంది. అంజు అలా చెప్పకనే చెప్పడంతో హ్యాపీగా ఫీల్ అయ్యి గట్టిగా హగ్ చేసుకుంటాడు. నెక్స్ట్ డే అన్వికి ఏం చేయాలో తోచక ఫోన్లో హాట్స్టార్లో మహాభారతం సీరియల్ చూస్తుంది. కొద్దిసేపటికి తన ముందు రెండు కాళ్ళు ప్రత్యక్షమవుతాయి. అవి ఎవరబ్బా అనుకుంటూ తలెత్తి చూసేసరికి తననే సీరియస్గా చూస్తున్న ద్రోణ కనిపించేసరికి కంగారుగా లేస్తుంది. హాట్స్టార్లో సీరియల్ బాగానే చూస్తున్నావు అనగా అన్వి ఏం మాట్లాడదు. హనీ చేతులు చాచు అంటాడు. అన్వి భయంగా కొడతారా అంటూ చేతులు చాస్తుంది. ద్రోణ నిన్ను నేను కొట్టాలని నువ్వు ఫిక్స్ అయ్యావా అనగానే అన్వి భయంగా తల అడ్డంగా ఊపుతుంది. కదా ఓవర్ చేయకు అని కొన్ని ఫైల్స్ అన్వి చేతిలో పెడతాడు. అన్వి ఆ ఫైల్స్ చూసి ఎందుకన్నట్టు చూస్తుంది ద్రోణ వైపు. దానికి ద్రోణ, నిన్న నువ్వు చేసిన పనికి పనిష్మెంట్ ఈ రోజు ఇస్తా, రెడీగా ఉండు పుచ్చుకోవడానికని దర్శి కాల్ చేసి రూమ్కి రమ్మంటాడు. దర్శి ల్యాప్టాప్ పెట్టుకుని ద్రోణ రూమ్కి వస్తాడు. ద్రోణ ల్యాప్టాప్ తీసుకుని అది కూడా అన్వి చేతిలో పెట్టి, ఆ ఫైల్స్ అన్ని చెక్ చేసి రెడీ చేసి నాకు మెయిల్ చేయి, ఈ ల్యాప్టాప్లో నా ఈమెయిల్ ఉంది, ఈవినింగ్ అంతా ఓకే అవ్వాలి, లేదా ఇంటికి వచ్చాక నీకు డబుల్ పనిష్మెంట్ ఉంటుంది అని స్టైల్గా గూగుల్స్ పెట్టుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇదంతా వర్కా, నేను చేయగలనా, పైగా రెడీ చేసి మెయిల్ చేయాలంట, లేకపోతే పనిష్మెంట్ అంట, ఏం చేస్తామనుకుని ల్యాప్టాప్ ముందేసుకుంటుంది. తనకి వర్క్ చేయడం ఫస్ట్ టైం అవడంతో కొంచెం కష్టంగా ఉంది. అలా వర్క్ చేస్తుండగా తనకు ఒక చోట డౌట్ వస్తుంది. అయ్యో ఇది అర్థం కావట్లేదు, ఇప్పుడు ఎలా ఆయనకు కాల్ చేద్దాం అనుకుని ఫోన్ తీసి ద్రోణకు కాల్ చేస్తుంది. ద్రోణ ఇంపార్టెంట్ మీటింగ్లో ఉండటం వల్ల, పైగా ఫోన్ సైలెంట్లో ఉండటం వల్ల తను చూసుకోడు. అన్వి మళ్ళీ కాల్ చేస్తుంది, కానీ నో యూస్. ఇక ఇలా కాదని దర్శి కాల్ చేస్తుంది. దర్శి తన ముందున్న టేబుల్పై ఫోన్ వైబ్రేట్ అవుతుంది. అది విన్న దర్శి ఫోన్ వైపు చూసి భయంగా ద్రోణ వైపు చూస్తాడు. ద్రోణ పక్కనే తను ఉండటం వల్ల అప్పటికే కోపంగా దర్శి వైపు చూస్తున్నాడు ద్రోణ. దర్శిని వెంటనే కట్ చేసి ద్రోణ వైపు సారీ అంటాడు చిన్నగా. ద్రోణ అదేం పట్టించుకోకుండా గెట్ అవుట్ అంటాడు. దర్శికి ద్రోణ గురించి తెలుసు, మీటింగ్ మధ్యలో ఎవరైనా డిస్టర్బ్ చేస్తే తనని నిర్దాక్ష్యంగా బయటికి వెళ్ళమంటాడు అని. దర్శి సైలెంట్గా బయటికి వెళ్ళిపోతాడు. బయటికి వచ్చిన దర్శి ఫోన్ చూస్తాడు. స్క్రీన్పై వదిన అని ఉండటంతో వదిన ఎందుకు కాల్ చేసినట్టు అనుకొని తన క్యాబిన్కి వెళ్తూ అన్వికి కాల్ చేస్తాడు. అన్వి కాల్ లిఫ్ట్ చేసి హలో దర్శి, ఏంటయ్యా అప్పటి నుండి కాల్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు, ఏం చేస్తున్నారు మీరిద్దరు అంటూ సీరియస్గా మాట్లాడుతుంది. వదిన కూల్, మేము ఇంపార్టెంట్ మీటింగ్లో ఉన్నాం, అందుకే కాల్ లిఫ్ట్ చేయలేదు. ద్రోణ మీటింగ్లో ఉంటే ఫోన్ సైలెంట్లో పెడతాడు లేదా స్విచ్ ఆఫ్ చేస్తాడు. నేను అనుకోకుండా వైబ్రేట్లో పెట్టడంతో మీరు కాల్ చేయగానే ఫోన్ రింగ్ అయిన సౌండ్ విని ద్రోణ నన్ను బయటికి గెంటేశాడు. అందుకే ఇప్పుడు మీకు కాల్ చేశాను. అయ్యో అవునా, సారీ దర్శి, నాకు వర్క్లో డౌట్ వచ్చి కాల్ చేశా అని అంటుంది. అన్వి ఆ చెప్పండి వదిన, నేను ఇక్కడ నుండి మేనేజ్ చేస్తాను అని తన ల్యాప్ ఓపెన్ చేస్తాడు. అన్వి తన డౌట్ గురించి చెప్తుంది. దర్శి దాన్ని క్లారిఫై చేస్తాడు. Thanks Darsi help చేసినందుకు, లేకపోతే వంశీ చేతిలో నాకు మూడేది అంటుంది. దానికి దర్శి వదిన మీరే అన్నారు గుర్తుందా మనం ఫ్రెండ్స్ అని, మరి అలాంటప్పుడు నాకు thanks చెప్పడం దేనికి? ఇంకోటి మీ వర్క్లో ఏదైనా హెల్ప్ కావాలంటే నాకు చెప్పండి సరేనా? అన్వి చిన్నగా ఒక్క నవ్వు నవ్వి ఓకే దర్శి, నాకు హెల్ప్ కావస్తే ఖచ్చితంగా అడుగుతానని కట్ చేస్తుంది. సాయంత్రం అన్వి ఫైల్స్ ల్యాప్టాప్ క్లోజ్ చేసి అమ్మయ్య వంశీ రాకముందే వర్క్ కంప్లీట్ అయింది, I'm happy అనుకొని ఫ్రెష్ అయి వస్తుంది. ద్రోణ స్టైల్గా కారు దిగి డైరెక్ట్గా తన రూమ్కి వెళ్తాడు. ద్రోణ రావడం చూసిన అన్వి తన దగ్గరికి వెళ్తుంది. ద్రోణ తనని పట్టించుకోకుండా తన కోట్ విప్పుతూ వర్క్ కంప్లీట్ అయిందా అని అడుగుతాడు. అన్వి తలదించుకుని అయిందన్నట్టుగా తలూపుతుంది అని హా అని వాష్రూమ్కి వెళ్ళిపోతాడు ద్రోణ. అరే అంత కష్టపడి వర్క్ చేస్తే కనీసం కాంప్లిమెంట్ కూడా ఇవ్వలేదు అని మనసులో తిట్టుకుంటూ ద్రోణ కాఫీ తీసుకురావడానికి వెళ్తుంది. ఇంకా ఉంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయటం అస్సలు మర్చిపోకు.